నేను ఇలా ఫిఫ్టీ యూరోస్ నోట్స్ తీసుకున్నాను. ఇది ఒక చాలా పవర్ఫుల్ రెమెడీ అన్నమాట, దుర్గాదేవికి సంబంధించింది. ఇలా నాలుగు, ఎందుకంటే మా ఇంట్లో నలుగురు ఉంటారు, అందుకని నాలుగు నోట్లు తీసుకున్నాను. యాభై మీ ఇండియన్ కరెన్సీలో ఏదైనా పర్వాలేదు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, అలా ఏ నోటైనా పర్వాలేదు. దీంట్లో తప్పకుండా ఓం నమో భగవతే వాసుదేవాయ నమ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అంటూ పదకొండు సార్లు అంటూ ఇలా పసుపుని చిమ్మాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ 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 నమో నమో భగవతే వాసుదేవాయ నమో అంటూ నాలుగు నోట్ల మీద చల్లాలి. ఇలా ఫిఫ్టీ నోట్ని తీసుకొని శ్రీం అంటూ ఇలా చుట్టాలి ఏడు సార్లు. శ్రీం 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 సెవెన్ టైమ్స్ ఇలా శ్రీం అంటూ ఈ కాగితాన్ని చుట్టి రెడ్ రెడ్ తాడుతో మన మనసులో కోరికను అనుకుంటూ శ్రీం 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 శ్రీం. ఇలా నాలుగు, మా ఇంట్లో నలుగురు ఉన్నారు కనుక నాలుగు చేశాను. ఇవి అమ్మవారి పాదాల దగ్గర తొమ్మిది రోజులుంచి విజయదశమి రోజు వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చి వాళ్ళ పర్సులో పెట్టుకోమని చెప్పాలి. దీనివల్ల అమ్మ అనుగ్రహం ఎప్పుడు మనకి తోడుగా ఉండి మన మీద కనకవర్షం తప్పకుండా కురుస్తుంది. తప్పకుండా మీరందరూ ఇది ట్రై చేయండి. శ్రీమాత్రే నమః.
ఓం దుమ్ దుర్గాదేవి నమః. ఓం దుమ్ దుర్గా. ఈ తాడుని కట్టి ఇలా చేసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకోవాలి. దుర్గాదేవి నమః. ఓం దుమ్ దుర్గాదేవి. అమ్మవారి దగ్గర పెట్టుకొని, అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని విజయదశమి రోజు అందరికీ గిఫ్ట్గా పిల్లలకి ఇచ్చుకోవచ్చు. అదే రోజు పర్సులో కూడా పెట్టేసుకోవాలి. శ్రీమాత్రే నమః.